బాబ్జీ గారి ఎంట్రీ ఇప్పుడే అనుకుంటున్నాం. గంటి సత్యానమూర్తి మా మురళీ కళాలయం సభ్యులు, సెక్రటరీ, ట్రెజరర్ వాడు. అప్పుడు వాయువేగుల సుబ్రహ్మణ్యం అతని దగ్గరికి వెళ్ళి నేను ఒక ఒక ఐడియా చెప్పి ఇలా ఉంటే బాగుంటుంది, తెలుగులో గబుక్కున పేరు పెట్టి గాడిద గుడ్డు అని పెట్టాలి, ఎమర్జెన్సీ మరి చీప్గా ఉంటుంది, గాడిద గుడ్డు బాగాలేకపోతే టైటిలే ముందే చెప్పాడు కదా అంటారేమని గార్ధభాండం అని బాగా శబ్దరత్నాకరం నుంచి ఏది గాడిద గుడ్డుకి సంస్కృత తత్సమమైన సంస్కృత పదం ఏముందంటే గార్ధభాండం, గాడిద గుడ్డు అని ఒక హై లెవెల్ పేరు పెట్టేసి ఒక పదిహేను పేజీల నాటకం రాసినప్పుడు గంటి బాబ్జీ మాకు తైలం లక్ష్మీనారాయణ ఎల్ఐసిలో నాటకాలు ఆడుతూ ఉంటాడు, సుందరాన్ని పరిచయం చేశాడు. అప్పుడు అమృతవాణిలో క్రిస్టియన్ కమ్యూనికేషన్ సెంటర్లో పనిచేస్తున్న నేను నాటకం ఇచ్చి, ఇది నేను రాసిన నాటకం అంటే ఇలా చదివి ఇది నాటిక అని వాళ్ళు విసిరేసాడు. అంటే విసిరడానికి నాటకం బాగాలేక కాదు, ఆ పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ రాదు అన్నాడు. అప్పుడు మదనపడి దాదాపు యాభై నిమిషాల నాటిక రాసి చాలా కష్టపడి వేసి ఆంధ్రదేశం అంతా నూతన ప్రయోగం మొదలైంది సుందరం ద్వారా దేశరాజు హనుమంతరావు తర్వాత అన్న కీర్తి సంపాదించాడు సుందరం. ఆంధ్రదేశంలో దాదాపు నూట యాభై పరిషత్తుల్లో ఉత్తమ దర్శకుడు అవార్డు పొందిన ఏకైక దర్శకుడు నాకు తెలిసి తల్లావఝ్జల సుందరం. తెలుగు నాటకరంగం అంటే తెలుగు నాటకరంగం ఇక్కడ హైదరాబాదు మనం కాబట్టి ఇలా ఉంది, కానీ అదర్వైజ్ ఇదే బీవీ కారంత స్థాయి కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ కర్ణాటక మరో ప్రదేశం బెంగాల్ కానీ అయి ఉంటే ఈ పాటికి సుందరానికి నిర్ద్వందంగా పద్మశ్రీ రావచ్చు నాటక రంగంలో మాత్రమే. ఇది మిత్రుడిగా కాకుండా నిజంగా అతని అతని ప్రతిభ ఎదిగిన వాడిగా నేను చేస్తున్నాను. సరే, ఇక ఇది స్థూలంగా. ఇక గార్ధభాండం తర్వాత కొక్కురోకో కొక్కురోకో రాగడానికి ఒక తమాషా అయిన కారణం ఉంది. గార్ధభాండం యావత్ ఆంధ్రదేశం మేము నాటకాలు ఆడుతున్న రోజుల్లో మా కంభంపాటి సుబ్రహ్మణ్యం రాజుగా, గంటి బాబ్జీ అవధూత, సుందరం మేధావి, సివిఎల్ నరసింహ ఇలా అందరూ వేసి చాలా చక్కగా నాటకం వస్తున్న రోజుల్లో బరంపురం నాటక పరిషత్కి మమ్మల్ని ఇన్విటేషన్ అందింది. అప్పుడు నేను రాళ్లపల్లి గారి దగ్గరికి వెళ్ళాను ఏదో స్క్రిప్ట్ రాయడం కోసం. వీళ్ళందరూ బయలుదేరి హైదరాబాద్ నుంచి బరంపురం రావాలి. నేను వాళ్ళు సార్ గురుగారు వాళ్ళు మేము మీటింగ్ పాయింట్ వైజాగ్ విజయవాడలో నేను వెళ్ళి వాళ్ళని కలుస్తానంటే అక్కడి నుంచి మేమందరం కలిసి బరంపురం వెళ్తామంటే సరే అన్నాడు. తీరా నేను వైజాగ్ వచ్చేటప్పటికి ఎవరు రాలేదు. అదేంటి పరిషత్తుకి రాలేదేమిటి అని ఇంటికి వస్తే జ్వరం వచ్చి పడుకున్నాడు సుందరం. నేను అడిగాను, ఎవరైనా పరిషత్ అక్కడ బరంపురం ఎవరు రాలేదేమిటంటే ఖనా కొడుకు రిహార్సల్స్కి రావట్లేదు.
వాడు ఎప్పుడో తొమ్మిదింటికి రిహార్సల్స్ వస్తే నేను చెయ్యను. నేను నిష్కర్షగా చెప్తే మరి ఎట్లనయ్యా బాబు అన్న. అంతే, ఇది పరిస్థితి. నాకు విపరీతమైన కోపం వచ్చింది. కారణం ఏమిటంటే బరంపురం వాళ్ళు ఏమనుకున్నారంటే తర్వాత న్యూస్ తెలిసింది, ఈ హైదరాబాద్ వాళ్ళకు ఒక జాడ్యం ఉంది, రోగం. అదేమిటంటే ఒకళ్ళు ఇప్పుడు దాదర్ శివభారతి మురళీ కళాలయం వీళ్ళిద్దరు కలిస్తే అరే నువ్వు వెళ్ళరా నేను ఎగ్గొడతాను ఆ ప్రైజ్ నీది అట్లా పంచుకుంటారు అని చేత ఈసారి విద్యాసాగర్ వచ్చాడు కాబట్టి వీళ్ళు డ్రాప్ అయ్యారు అని ఒక అపప్రథ మా అందరినీ. It's not true. ఆ కసితో ఆ కోపంతో నెక్స్ట్ డేనే నేను బయలుదేరిపోయి మళ్ళీ చెన్నై వెళ్ళిపోయాను. ఎవ్వరూ లేకుండా నాటకం రాయడం ఎలాగా అని ఆలోచించడం మొదలెట్టా. అసలు జనమే లేకుండా. అంతకుముందు మురళీ కళాలయం అంటే దాదాపు హీరో హీరోయిన్ వాళ్ళ అసిస్టెంట్లు మేకప్ మెన్ ఒక తడిసి మోపిడయ్యేది. మాకు వచ్చిన ప్రైజు వెయ్యి రూపాయలు వెయ్యి నూట పదహారు అయితే మేము ఖర్చు పెట్టేది ఐదు వేలు అయ్యేది. ఇట్లా బోల్డ్ అన్ని అప్పులు చేశారు మా గురువు గారు రాళ్ళపల్లి గారు. ఇక తట్టుకోలేని కసితోటి ఎవ్వరూ కోఆపరేట్ చేయట్లేదు అని మూడు వేషాలతోటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇలాగా నాటకం ఏమైనా రాద్దామా అని అనిపించి నాటకం మొదలెట్టి మూడో వేషం కూడా ఎందుకు వేస్ట్ అని చెప్పి రెండే వేషాలతోటి కొక్కురు నాటకం యోగి జోగి అని రాసి తీసుకొచ్చి సుందరాన్ని చూపించాను. రెండు వేషాలతో నాటకం ఏమిటి అన్నాడు. ప్రయోగం చేద్దామా, వస్తే వచ్చింది లేకపోతే లేదు అంటే ఏదో కాన్ఫిడెన్స్తో మొదలెట్టాం. వంశీ బర్క్లీ వాళ్ళు అనుకుంటా నాటకం అప్పటికి ఏడు వందల యాభై రూపాయలు నాటకం సెలెక్ట్ అవుతాయి. మేము చాలా కష్టపడి కసితోటి, అంటే Kommampati Subrahmanyam was my our backbone, అంటే పక్కన వాడు ఉండి తెరలు కట్టడం అన్నీ వాడు చేస్తుండేవాడు. కేవలం మేము నటన సెవెన్ టు నైన్ రోజు అమృతవాణిలో. అతను వచ్చి అంటాడు, వంశీ పేరు గుర్తులేదు, మన నాటకం సరే ఏదో నాటకం అంటున్నావు దీన్ని, ఇద్దరు ఉన్నారు అది ప్రయోగం, దీనికి ఏడు వందల యాభై రూపాయలు సెలెక్ట్ చేస్తే ఆ ఏడు వందల యాభై రూపాయలు సెలెక్ట్ చేస్తే ఇద్దరికే ఏడు వందల యాభై అవ్వడం చాలా కష్టం అప్పట్లో, పాతికేళ్ల క్రితం సంగతి. అందుకని ఆ కారణంగా సెలెక్ట్ చేయను అన్నాడు. అవును ఏడు వందల డెబ్బై మంది అనుకో, ఎక్కువ డబ్బులు ఏమైనా ఇస్తాయో ఎక్కువ అన్నాం. మొత్తానికి అందులో మాకు సెలెక్ట్ కాలేదు. తర్వాత రైల్వే లలిత కళా పరిషత్లో నాటకం వేస్తున్నప్పుడు స్టాండింగ్ వేషన్, దానికి ఉత్తమ ప్రయోగాత్మక నాటికగా కొక్కురుకో. ఆ తర్వాత ఆంధ్రదేశం అంతా మేము ఆడిన తర్వాత మా వాళ్ళు బాధపడ్డారు, ఎవరైతే రిహార్సల్ రాకుండా ఎగ్గొట్టారో వాళ్ళందరూ. అంచేత వాళ్ళని సాటిస్ఫై చేయడానికి మళ్ళీ పదకొండు మందితో గ్రహణం రాసి అది కథ. ఇప్పుడు ఈ క్రమంలో ఇలా రాసుకుంటూ ప్రయోగాలు చేసుకుంటూ దశలో ఒకసారి మామూలు సరదా నాటకం మందు మీద, అంటే అంటే ఇవాళ మందు అనే దానికి పర్యాయ పదం అంటే విస్కీకి మందు అనేది మందు పుచ్చుకోవడం అంటే ఇంకా అదే ఏకంగా అయిపోయింది. దాని మీద సరదాగా నాటిక రాద్దామని చల్చల్ గుర్రం అంటే మనిషి గుర్రం ఎక్కాడు అనే దాని మీద మొదలెట్టాం. ఇప్పుడు ఆ నాటిక ప్రదర్శన ప్రదర్శన ఆవిష్కరణ అనంతరం, ఓకే, పుస్తక ఆవిష్కరణ అనంతరం ప్రదర్శన అంటున్నారు. దీనిలో చిన్న తమాషా, ఎందుకంటే దేవదాస్ కనకాల గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి. సూర్యకాంతం గారికి అపారమైన చాలా ఇష్టం మాకు artist, one of the greatest artist ever born. Yeah నేను బహుశా ఆవిడ నిన్న పుట్టినరోజు, ఆవిడ నిన్న నిన్న ఆవిడ పుట్టినరోజు ఏమో కూడా టీవీలో చూసాం. మా ఇంట్లో డైనింగ్ హాల్లో ఆవిడ భోజనం చేస్తున్న ఫోటో ఒకటి పెట్టుకున్నాను, ఎందుకంటే ఎవరిన అతిథులు వస్తే అలా తీయాల తినాలని చెప్పడానికి. అంత స్పీడ్గాను అంత క్లారిటీగాను డైలాగ్ చెప్పే మనిషి నాకు తెలిసి నా భూతో నా భవిష్యత్తు. ఆవిడ వేలెత్తి చూపించడానికి వీల్లేనంత నటన చేసింది. ఆవిడ పేరును ఆంధ్రదేశంలో ఏ ఆడపిల్లకి పట్టకుండా కూడా చేసింది అని రాసిన పోయిటరీ, that is Suryakantham. ఆవిడ సన్మానం చేస్తూ మురళీ కళానందం సందర్భంగా చంచల గుర్రం నాటకం ఆడాం. ఇది మందు మీద ఉంటుంది, అంటే మందు మానాలి అనేది నాటకం సరదాగా. ఇది చూసిన చీఫ్ గెస్ట్ జమున జమున రమణారావు అప్పుడు అప్పుడు హీరోయిన్ స్టేజ్ మీదకి వచ్చే మాట ఉంది ఏమిటంటే, ఈ నాటకం చూస్తే మందు మానడం సంగతి దేవుడు ఎరుగు, ఇప్పుడు మా అబ్బాయి కూడా వెళ్ళి పెగ్గు ఆగేలా ఉన్నాడని. అప్పుడు దేవదాస్ కనకాల గారు ఆవిడ వచ్చి నాటక ప్రయోజనం డైరెక్ట్గా మందు మానండి, ఉపవాసాలు చేయండి అని చెప్తే దాని బదులు వేమన పద్యాలు చదువుకోవచ్చండి అంటే ఇప్పుడు చాలా ఘాటుగా ఆయన అక్కడ వేదిక మీద నాటకాన్ని సపోర్ట్ చేసిన వాడు దేవదాస్ కనకాల గారు. అప్పుడు కూడా ఇలాగే కొడదామా వద్దా అంటూ చప్పట్లు కొట్టారు, కొట్టి గట్టిగా కొట్టలేదు మానేవాడు. అలాగా మాకు ఉన్నంత అండ వీళ్ళంతా ఈ దేవదాస్ కనకాల గారు కానీ, మా రాజా రామదాస్ గారు కానీ, చాట్ల శ్రీరాములు గారు కానీ, మహానుభావులందరూ. So those are the people who supported us for the theatre. And ఇవాళ కూడా మాకు నాటకం పట్ల, నాటక రంగం పట్ల, నాటక అభిమానుల పట్ల అపారమైన ప్రేమానురాగాలు కలగడానికి వీళ్ళ వ్యక్తిత్వాలే ప్రధానమైన కారణం మాకు. So I thank you for everything. ఇప్పుడు సుందరం మీద ఒక ఎంఫిల్ స్టూడెంట్ పిన్ గోవింద్ బాబు ఒక పుస్తకం రాశాడు, తల్లావఝ్జల సుందరం రంగస్థలం అని. ఇది సమగ్రమైన కాకపోయినా తాలీకులాక న్యాయంగా ఒక జీవితం, ప్రయాణం, నాటకాలు, ప్రయోగాలు వీటి మీద భవిష్యత్తులో పిహెచ్డి కూడా చేయ చేయమని నేను సలహా ఇచ్చాను. దానికి కూడా ముందు మాట నేను రాస్తానని దీని ముందు మాటలో రాశాను. ఇప్పుడు ఆ పుస్తక ఆవిష్కరణ రమణాచారి గారి ద్వారా.